హైదరాబాద్ ప్రజాభవన్ ఎదుట ర్యాష్ డ్రైవింగ్ కేసు మలుపులు తిరుగుతోంది. మాజీ ఎమ్మెల్యే షకీల్ పేరును ఎఫ్ఐఆర్ లో చేర్చారు పోలీసులు. కేసులో తన కొడుకును తప్పించి దుబాయ్కు పంపారు షకీల్. అయితే కేసులో ఇప్పటి వరకు 8 మందిపై కేసు నమోదు చేశారు. ఇప్పటి వరకు ముగ్గురిని అరెస్ట్ చేశారు పంజాగుట్ట పోలీసులు. A3గా బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ ఉన్నారు. A2గా అబ్దుల్ ఆసిఫ్, A7గా అబ్బాస్, A8గా సోహెల్ ఉన్నారు. ప్రజాభవన్ ఎదుట ర్యాష్ డ్రైవింగ్ కేసులో మాజీ ఎమ్మెల్యే షకీల్ పేరును ఎఫ్ఐఆర్లో చేర్చడం పంజగుట్ట పోలీసులు. అయితే షకీల్ కొడుకు రహీల్ దుబాయ్ పారిపోయేందుకు 10 మంది సాయం చేసినట్టు గుర్తించారు. రహీల్ పై ఇప్పటికే ఎల్ఓసి అంటే లుకౌట్ సర్క్యులర్ జారీ చేశారు. దుబాయ్లో ఉన్న రహీల్ ను రప్పించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. హైదరాబాద్ ప్రజాభవన్ ఎదుట ర్యాష్ డ్రైవింగ్ కేసు మలుపులు తిరుగుతోంది. మాజీ ఎమ్మెల్యే షకీల్ పేరును ఎఫ్ఐఆర్లో చేర్చారు పోలీసులు. కేసులో తన కొడుకును తప్పించి దుబాయ్కి పంపించారు షకీల్. అయితే కేసులో ఇప్పటి వరకు 8 మందిపై కేసు నమోదు చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రణీత అందిస్తారు. ప్రణీత, హైదరాబాద్ ప్రజాభవన్ ఎదుట ర్యాష్ డ్రైవింగ్ కేసులో మాజీ ఎమ్మెల్యే షకీల్ పేరు ఎఫ్ఐఆర్లో చేర్చినట్టు తెలుస్తోంది. పూర్తి అప్డేట్స్ ఏంటి?
డిసెంబర్ 25న ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రజాభవన్ ముందు బారికేడ్ను ఢీకొట్టినటువంటి కేసులో బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు రాహిల్ పేరును ఇప్పటికే ఎఫ్ఐఆర్లో పోలీసులు చేసేటువంటి విషయం తెలిసిందే. అయితే తాజాగా పోలీసులు తనపై కేసు నమోదు చేసిన తర్వాత రాహిల్ దుబాయ్ పారిపోయినటువంటి విషయం కూడా తెలిసిందే. అయితే రాహిల్ దుబాయ్కి పారిపోయేందుకు సహకరించినటువంటి వాళ్ళందరి పేర్లను కూడా ఇప్పుడు పంజాగుట్ట పోలీసులు వాళ్ళందరి పేర్లను ఎఫ్ఐఆర్లో చేర్చారు. ఈ విధంగా మొత్తం 8 మంది రాహిల్కు సహకరించారు. వారిలో తన తండ్రి మాజీ ఎమ్మెల్యే బోధన్ మాజీ ప్రజాప్రతినిధి అయినటువంటి షకీల్ పేరును కూడా చేర్చారు. A3గా షకీల్ పేరును ఎఫ్ఐఆర్లో చేర్చారు. సో రిమైనింగ్ అతడు దుబాయ్ పారిపోయేందుకు సహకరించినటువంటి అతడి ఫ్రెండ్స్ కావచ్చు, అతడి బంధువులు, అతడి సంబంధించిన డ్రైవర్లు, వీళ్ళందరినీ కూడా పోలీసులు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మొత్తం 8 మందిని కూడా ఎఫ్ఐఆర్లో చేర్చారు. ఇందులో ముగ్గురిని అరెస్ట్ చేశారు. సో అరెస్ట్ చేసినటువంటి ముగ్గురు కూడా డ్రైవర్లుగా ఉన్నారు. సో ఈ ముగ్గురిని కూడా పోలీసులు ఆల్రెడీ రిమాండ్కు తరలించారు. మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచినప్పుడు పర్సనల్ బాండ్ నిమిత్తం వాళ్ళ ముగ్గురిని కూడా రిలీజ్ చేశారు. ప్రస్తుతం రహీల్ మాత్రం ఇంకా దుబాయ్లోనే ఉన్నాడు. అతని అతన్ని ఇండియాకు రప్పించేందుకు పోలీసులు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే అతని మీద ఎల్ఓసి కూడా జారీ చేశారు. ఇప్పటి వరకు పోలీసుల విచారణకు అతడు సహకరించలేదు. గతంలో అటెండ్ కమ్మని హైకోర్టు డైరెక్షన్ ఇచ్చినప్పటికీ మళ్ళీ తను పిటిషన్ విత్డ్రా చేసుకున్నాడు. సో రాహిల్ని ఎల్ఓసి ఇచ్చినా సరే తను రాకపోవడం పట్ల పోలీసులు కూడా అతన్ని తిరిగి ఇండియాకు రప్పించేందుకు అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు తన కొడుకును ఇక్కడ పోలీసుల చెర నుండి తప్పించేందుకు తన తండ్రి షకీల్ పూర్తి స్థాయిలో అతనికి సహకరించాడు. తన కొడుకు రాహిల్ ఇండియా నుండి దుబాయ్ పారిపోయేందుకు ప్రత్యక్ష పాత్ర వహించినటువంటి షకీల్ పైన పోలీసులు కేసు నమోదు చేశారు. A3గా షకీల్ పేరును ఎఫ్ఐఆర్లో జోడించారు.
Right, thank you Pranitha.